హాయ్ అండి. ఈ ఒక్క ఎపిసోడ్ తోటి మనకి పెద్దవారు ఒక సామెత ఇస్తారు కదండి, ఓడలు బడులు అవుతాయి, బడులు ఓడలు అవుతాయి అనేసి ఆ సామెత ఉంది కదా. అందుకే అంటారండి, ఎవరిని కూడా తక్కువ అంచనా వెయ్యకూడదు అనేసి పెద్దలు అంటారు. ఎవరిది ఎలా ఉంటుందో తెలీదు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఆల్రెడీ మన ఛానల్లో bigboss review నేను చూసినంత వరకు అలానే నా మైండ్ సెట్కి తగ్గట్టుగా అయితే నేను ఇస్తున్నానండి. సో ఎవరినైతే ఉద్దేశించి నేను ఏది కూడా చెప్పట్లేదు. biggboss హౌస్లో ఏం జరుగుతుందో దాన్ని మాత్రమే నేను రివ్యూ ఇస్తున్నాను, అంతే తప్ప ఎవరి పర్సనల్స్ మనకు అసలు అవసరం లేదు. అలాంటివి అసలు మనం చేయకూడదు. ఓన్లీ షో నుంచే మనం చూసిందే మనం రివ్యూ అయితే ఇస్తున్నాము. ఇంకపోతే మనకి biggboss ఇంకా ticket to finale task అయితే నిన్న నైట్ జరిగింది, మనందరం కూడా చూసాము. సో మనకి biggboss కొంచెం మున్ కొత్తలో కొంచెం అప్సెట్ ఉన్నా కానీ తర్వాత మన ఏదైతే తెలుగు కంటెస్టెంట్స్ వచ్చారో అప్పటి నుంచి కూడా ఆట చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంకా మనకి ఫైనల్గా కూడా వచ్చేసింది. సో ఇంకా కొన్ని రోజుల్లో కూడా biggboss అయిపోతుంది అనమాట. నేనైతే ఫస్ట్, ఎందుకంటే మనకు వన్ ఇయర్కి ఒక్కసారి వచ్చే biggboss షో కాబట్టి, సో నేను ఫస్ట్ శివబాలాజీ గారు ఉన్నప్పటి నుంచి నేనైతే షో చేస్తున్నానండి. ఇంకపోతే రెండు ఎపిసోడ్లో నేను ఎందుకు ఓడలు బడులు బడులు ఓడలు అవుతాయి అంటే, మన ఆల్రెడీ మనము ప్రీవియస్ ఏదైతే ఇసుక టాస్క్ ఉందో, ఇసుక టాస్క్లో అంటే మనకి బ్యాలెన్స్డ్గా పెట్టేసి మనకి కుండ పెట్టి ఇసుక పోస్తారు కదా, ఆ టాస్క్లో అయితే ఏదైతే మనకి రోహిణి అలానే పృథ్వీ ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో అసలు ఏంటంటే అంత బ్యాలెన్స్ ఆపటము ఆడవాళ్ళకి కొంచెం కష్టమని. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఏది కూడా కష్టం కాదండి, ఈక్వల్గా ఉంటున్నారు, ఈక్వల్గా కూడా అన్నీ చేస్తున్నారు జెంట్స్తో పాటు. కానీ వెయిటింగ్లో ఆమె చాలా బరువు, రోహిణి అయితే చాలా బరువునైతే పెట్టి సో మనకి ఎలా విన్ అయిందో మనందరం కూడా అది చూసాము. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రీవియస్ ఎపిసోడ్లో మనకి పృథ్వీ కూడా చాలా చాలా ఇన్సల్ట్గా చేశాడండి రోహిణిని మాట్లాడతాం. మీరు వీడియో వినే ఉంటారు. ఏదైతే మనకి ఆటో టాస్క్ ఉంది కదా, ఆటో టాస్క్లో మనకి విష్ణుప్రియ అలానే వాళ్ళిద్దరికి వాదనైనప్పుడు చాలాసార్లు కూడా విష్ణుప్రియ నువ్వు ముందు నిరూపించు, నీకు ఆట ఏమీ లేదు, నువ్వు ఆట ఆడలేదు అన్నట్లుగా, నువ్వేమి ఆడవు అన్నట్లుగా ఆమె చాలా విషయాలు మాట్లాడింది. అలానే పృథ్వీ డైరెక్ట్గా కూడా నీకేమి చేత కాదు, నువ్వు ఆట ఆడవు, ఆట ఆడలేవు కూడా నువ్వు అనేసి కొంచెం ఇన్సెంట్గా మాట్లాడ, అంటే ఎందుకంటే రోహిణి కొంచెం బొద్దుగా ఉండేది కాబట్టి సో మనకి మరి సన్నగా సన్నగా ఉన్నా బొద్దుగా ఉన్నా కాకపోతే ఏంటంటే కొంచెం కంపారిజన్ చేస్తే తక్కువ ఉండిద్ది. అయినా కానీ చాలా చాలా పృథ్వీ అయితే చాలా చాలా అన్నాడు రోహిణిని, నువ్వు ఆడలేవు, నువ్వు గెలవలేవు, నీకు ముందు ఆట చూపించు, అది ఇది అనేసి అన్ అన్నారు. అలానే విష్ణుప్రియ కూడా ఎలా మాట్లాడింది రోహిణి అనేది మన అందరం చూసాము. అలానే ఆ ఇష్యూ దగ్గర కూడా నాగార్జున సార్ ఇద్దరిని అరవటం కూడా ఉంది. విష్ణుప్రియ ఒక మాట అంది, రోహిణి ఒక మాట అంది, వీళ్ళిద్దరు కూడా ఘర్షణ అయింది. అది అందరం మనం ఎపిసోడ్ చూసాము. ఇంకా పోతే మనకి ఆ అది కసి ఉందో లేకపోతే నేను గెలవాలి అన్న ఇది ఉందో కానీ రోహిణి అయితే మన ఇసుక టాస్క్లు అయితే మంచిగా గెలిచిందండి. ఇంకపోతే నిన్నటి ఎపిసోడ్లోకి వచ్చేసి, అందుకే అన్నాను నేను ఓడలు బడులు బడులు ఓడలు అవుతాయి అని. నిన్న ఎపిసోడ్ వచ్చేసి మనకి హారిని వచ్చి హారిక హారిక దేత్తడగా హారిక వచ్చింది కదా, అలానే అఖిల్ వచ్చాడు కదా. వీళ్ళిద్దరు వచ్చేసేసి మనకి బిగ్ బాస్లో ticket to finale ఎవరు వెళ్తారనేది మనకి కంటెండర్గా గేమ్లు అయితే ఇచ్చారండి. సో మనందరికీ తెలిసిందేను, ఆ గేమ్లో మనకి ఎవరిని సెలెక్ట్ చేయమన్నప్పుడు వీళ్ళిద్దరు కూడా రోహిణి అయితే సెలెక్ట్ చేశారు. అలానే మనకి గౌతమ్ కృష్ణన్ అయితే సెలెక్ట్ చేయటం జరిగింది. వీళ్ళిద్దరిని మళ్ళీ ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని అని బిగ్ బాస్ చెప్పినప్పుడు, అంటే బ్లాక్ కార్డు ఇవ్వాలి కదా, బ్లాక్ కార్డు ఇవ్వాలన్నప్పుడు వీళ్ళిద్దరు వచ్చేసి మనకి ఏది టేస్టీ తేజ అలానే విష్ణుప్రియనైతే ఎన్నుకోవటం జరిగింది. సో మనకైతే వీళ్ళిద్దరు వచ్చేసి అఖిల్ గారు అలానే హారిక వచ్చేసి టాస్క్లు పెట్టడం అయితే జరిగింది. ఆ టాస్క్లు పెట్టే దాంట్లో కూడా మనకి చూశారు కదా, నేను అందుకేనండి సామెత చెప్పింది. అసలు మనకి ఏదైతే మనకి వాల్ లాగా పెట్టాలి కదా, ఆ కింద మనకి ఒక నెంబర్ ఇచ్చేసి బిగ్ బాస్ దాన్ని వాల్ లాగా పెట్టమంటారు కదా. ఆ టాస్క్లో రోహిణి చాలా చాలా బాగా ఆడిందండి. ఎందుకంటే మనం గేమ్ గురించి రివ్యూ ఇస్తున్నాం తప్ప మనకి ఎవరు ఫ్యాన్స్ ఏం కాదు. జస్ట్ నా నాకు ఒక యూట్యూబ్ ఉంది, నేను కూడా రివ్యూ ఇవ్వాలి కదా అన్నట్లుగా నేను ఇస్తున్నాను. అలానే మనకి గేమ్ ఎలా ఆడుతున్నారు, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది మనం చెప్తున్నామే తప్ప వేరే ఏమి లేదు ఇక్కడ. సో అదండి, రోహిణి అసలు ఎంత ఫాస్ట్ ఆడిందంటే చాలా చాలా ఫాస్ట్ ఆడింది. ఫాస్ట్ ఆడేసేసి గంట కొట్టింది అనమాట. తర్వాత గౌ గౌతమ్ కృష్ణ మనకి ఎలిమినేషన్స్ ఎపిసోడ్ వస్తే ఎలా వాదిస్తాడో మనందరికీ తెలిసిందేనండి. తను ఎక్కువ అంటే తను తను డిఫెండ్ చేసుకోవటానికైతే ప్రయత్నం చేస్తాడు, కానీ అప్పుడప్పుడు మన నాగార్జున సార్ సార్ చేత తిట్లు తింటూ ఉంటాడు. మొన్న కూడా అంతేను, నాగార్జున సార్కి కూడా కోపం వచ్చింది. అంటే తను సారు చెప్పేది వినకుండా తను మాట్లాడుతూనే ఉంటున్నాడు అనేసి సారు కూడా కోపడ్డారనమాట.
ఇంకపోతే మనకి రోహిణి చాలా బాగా ఆడింది, ఎందుకంటే మెచ్చుకోవాలి, చాలా మంచిగా చూసా. మనకి ఏదైతే గౌతమ్ కృష్ణ కూడా రెండు సార్లు పడిపోయింది, అయినా కానీ రెండోసారి మూడోసారి కానీ రోహిణి అయితే చాలా చాలా ఫాస్ట్గా పెట్టేసేసింది. సో దానికి మెచ్చుకోవచ్చు. సో రోహిణి ఫస్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి ticket to finale కంటెండర్గా అయితే ఈమె ఫస్ట్లో ఉందన్నమాట. సో అంటే ఏంటంటే టికెట్ టు ఫినాలీలో ఉన్న ఫైవ్ మెంబర్స్లో మళ్ళీ తర్వాత టాస్క్లు పెడతారు కదా, ఈమె ఫస్ట్ ఉండిద్ది అనమాట. సో అది విన్నర్ అయితే కాదండి, విన్నర్ ఎవరు అనేది మనకి లాస్ట్ ఎపిసోడ్లోనే తెలుస్తుంది అనమాట. సో అంటే టాప్ ఫైవ్లో ఈమె కూడా వెళ్ళింది అనేసి అనుకోవచ్చు, ఫస్ట్ కంటెంట్గా ఈమె వెళ్ళింది అనేసేసి అనుకోవచ్చు. తర్వాత అయితే గౌతమ్ కృష్ణ ఉన్నారు కదా, గౌతమ్ కృష్ణ అయితే పడినా కానీ మళ్ళీ తనైతే పెట్టాడు, తను సెకండ్ ఉన్నాడు అనమాట. ఇంకా పోతే థర్డ్ విష్ణుప్రియ, విష్ణుప్రియ కూడా పెట్టింది, పడేసింది, పెట్టింది పెట్టింది. సో ఆమె థర్డ్ ప్లేస్లో ఉంచారు. మన టేస్టీ తేజ పెట్టలేకపోయాడు పాపం, మూడు సార్లు కూడా పడిపోయినాయి. అయినా కానీ ఫోర్త్ కంటెస్టెంట్గా అయితే bigboss పెట్టారు. మళ్ళీ వీళ్ళకి ఇంకో టాస్క్ పెట్టారు, చూస్తున్నారు కదా. ఇంకో టాస్క్ అనేసి అంటే ఇక్కడ ఇంకో టాస్క్ పెట్టినప్పుడు మనకి బ్యాలెన్స్ ఆపాలన్నమాట. ఏదైతే బాక్సులు ఏదైతే బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్సులను అయితే మనము అంటే కరెక్ట్గా పెట్టాలన్నమాట. దాంట్లో కూడా మనకి రోహిణి ఫస్ట్ వచ్చింది, రోహిణి బాగా పెట్టింది. తర్వాత వచ్చేసి మనకి ఇంకా తేజ, టేస్టీ తేజ కూడా పెట్టాడు. మళ్ళీ bigboss వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారనమాట, ఈ రెండు కలిపి ఒకరికి ఇచ్చేసేయచ్చు బాక్సులు అనేసి. వాళ్ళు వచ్చేసి టేస్టీ తేజ కొంచెం తక్కువ ఉన్నాయని టేస్టీ తేజకి అయితే ఇచ్చారు. ఇంకొకటి మనకి ఇంకా అక్కడ కూడా రోహిణి అయితే మనకి విన్ అయింది. ఇంక ఇప్పుడు ఎవరికి బ్లాక్ కార్డ్ ఇవ్వాలి అనేది అయితే వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకోమని bigboss అయితే చెప్పారు కదా. మనకి ఇంకా వాళ్ళిద్దరైతే బాగా డిస్కస్ చేసుకొని, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా చాలా చెప్పానండి, విష్ణుప్రియ చాలా అంటే ఆట పరంగా ఆమెకి మరి ఆడాలని ఉందో లేకపోతే ఆడియన్స్ నన్ను గెలిపిస్తారు అనేసి ఉందో ఏమో కానీ, బట్ గెలిపిస్తారు, ఎంత అభిమానం ఉన్నా గెలిపిస్తారు. కానీ అక్కడ ఆట ఆడే వాళ్ళకే మనకి ట్రోఫీ అనేది వస్తుందండి. అది మనకి ఫస్ట్ నుంచి కూడా ఉంది. అక్కడ ఆట చూస్తారు అంతే తప్ప ఫ్యాన్స్ ఉన్నారు లేదా, ఓకే ఓట్లు వేయొచ్చు ఫ్యాన్స్, అంతేగాని ఆట చూస్తారు. హౌస్ మేట్స్ అందరితో పాటు ఆట ఆడే విషయంలో విష్ణుప్రియ చాలా చాలా వెనుకుందనేసి నేను చెప్తాను. ఈ విషయం నేనే కాదండి, చాలా మంది కూడా చెప్పారు. ఇదే విషయాన్ని వాళ్ళిద్దరు కూడా ఏదైతే అఖిలు అలానే హారిక ఉన్నారో వీళ్ళిద్దరు కూడా డిస్కషన్ చేశారు. ఆమె అక్కడ కేర్లెస్గా ఉండటం కానీ, అందరు వెళ్ళిపోయినా కానీ ఈమె ఉండిపోవటం కానీ, ఇవన్నీ కూడా ఆమెకి కేర్లెస్గా ఉన్నట్లుగైతే వాళ్ళకి అనిపించింది. ఎందుకంటే ఆడియన్స్ కూడా చూసే మనకు కూడా, నాకు కూడా అలానే అనిపించింది. చాలా విషయాలు కూడా అందరూ అందరితో పోల్చుకుంటే ఆమె కొంచెం ఆటని అంటే ఆడిద్ది కానీ ఆడదాంలే వద్దు అని మనం అంటాం కదా, ఎందుకు అంత కేర్లెస్ తనం నీకు అనేసి అంటారు కదా, అలా ఉండిద్ది అనేసి ఒక్కోసారి నాకు అనిపించిద్ది. ఈ విషయాన్ని నేనే కాదు చాలామంది కూడా అలానే అన్నారు. అదే విషయం మనకు హారిక అలానే nikhil గారు కూడా అన్నారు అన్నారు. దాని వలన ఆమెనైతే సెలెక్ట్ చేసి బ్లాక్ కార్డ్ అయితే ఆమెకి ఇచ్చాను. ఏడ్చింది అయినా కానీ అది గేమ్ పరంగా వాళ్ళు చూశారు అంతే తప్ప ఎవరు పర్సనల్గా ఏమి చూడలేదు. గేమ్ పరంగా కూడా ఆమె చాలా ఇదిగా ఉండిద్ది, అసలు ఏమీ ఆడదు గేము. నాకే కాదండి చాలామంది కూడా అలానే అనిపించిద్ది. అదండి. సో ఫైనల్గా అయితే టికెట్ టు ఫినాలేలో ఫస్ట్ కంటైనర్గా నిలిచింది మన రోహిణి గారు అనమాట. ఇంకా బ్లాక్ది అంటే కంటైనర్ టాస్క్కి ఇంకా ఆడటానికి కూడా లేనిది మనకి విష్ణుప్రియ అనమాట. విష్ణుప్రియని సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంకా మనకి విష్ణుప్రియ అయితే ఇంకా మనకి ticket to finale గేమ్స్లో ఆడటానికి ఆమెకి అర్హత అయితే కోల్పోయినట్టే అనే చెప్పవచ్చు, కోల్పోయింది కూడా. సో అదండి మనకి ఇంకా చాలా స్పెషల్స్ ఇస్తున్నారనమాట, చాలా ట్విస్టులు ఇస్తున్నారనమాట biggboss మనకి. చాలా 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 బాగుంది. ఎందుకంటే మనకి ఈ విధంగా ఇలా పాత వాళ్ళని తీసుకొచ్చి మనల్ని ఎంటర్టైన్ చేయటం biggboss నాకు కొత్తగా అనిపిస్తుంది. సో మీకు కూడా అలానే అనిపిస్తే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టే వీడియోస్ అయితే నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.